నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. తగ్గిన రబీ పెసల సేద్యం. దేశంలో డిసెంబర్ పదహారు నాటికి రబీ సీజన్ పెసల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల హెక్టార్ల నుండి తగ్గి నలభై నాలుగు వేల హెక్టార్లకు పరిమితమైంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ సేద్యం పద్నాలుగు వేల హెక్టార్లు నుండి పదమూడు వేల హెక్టార్లు, కర్ణాటకలో పద్నాలుగు వేల హెక్టార్ల నుండి మూడు వేల హెక్టార్లు మరియు తెలంగాణలో రెండు వేల తొంభై రెండు ఎకరాల నుండి రెండు వేల రెండు వందల నాలుగు ఎకరాలకు పరిమితమైంది. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రాజస్థాన్ ఉత్పత్తి గణనీయంగా ఉన్నందున ఇప్పటికీ ఉత్పాదక కేంద్రాల వద్ద సరుకు సరఫరా కొనసాగుతున్నది. తద్వారా కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర లాంటి మరికొన్ని ఉత్పాదక రాష్ట్రాలలో ప్రభుత్వ కొనుగోలు ప్రక్రియ చేపడుతున్నందున ధరలకు స్థిరత్వం చేకూరుతున్నది. రాజస్థాన్లోని నాగోర్, మెడతా ప్రాంతాలలో కొత్త పెసలు పాలిష్ సరుకు చెన్నై డెలివరీ తొమ్మిది వేల ఒక వంద, మహారాష్ట్ర మొగులై పెసలు ఏడు వేల ఆరు వందలు నుండి ఏడు వేల ఆరు వందల యాభై, పాలిష్ సరుకు ఎనిమిది వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఆరు వందలు, ఆంధ్ర ప్రాంతం సన్న పెసలు ఏడు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని నాగోర్లో ఏడు నుండి ఎనిమిది వేల బస్తాల కొత్త పెసల రాబడిపై ఏడు వేల రెండు వందలు నుండి ఏడు వేల ఎనిమిది వందల యాభై మరియు నాలుగు వందలు నుండి ఐదు వందలు బస్తాల మిటుకులు రాకపై మూడు వేల ఏడు వందలు నుండి నాలుగు వేల నాలుగు వందలు, కిషన్గంజ్, మెడతా ప్రాంతాలలో మూడు నుండి నాలుగు వేల బస్తాలు, నోఖాలో రెండు వేల బస్తాలు, జోధ్పూర్లో ఒక వెయ్యి ఐదు వందలు బస్తాల రాకపై ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఒక వంద, నోఖాలో ఒక వెయ్యి ఐదు వందలు బస్తాల బోర్డు సరుకు రాబడి కాగా నాలుగు వేల ఒక వంద నుండి నాలుగు వేల ఆరు వందలు, జైపూర్లో పెసలు ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, మోగర్ పెసలు తొమ్మిది వేల మూడు వందలు, పప్పు ఎనిమిది వేల నాలుగు వందలు నుండి తొమ్మిది వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని కల్బుర్గి, బీదర్, సేడం ప్రాంతాలలో ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఎనిమిది వందల యాభై, పప్పు తొమ్మిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, మహారాష్ట్రలోని లాతూర్, సోలాపూర్, బీడ్, ఉస్మానాబాద్ ప్రాంతాల స్థానిక మార్కెట్లో పెసలు ఆరు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, అకోలాలో మిల్లు రకం పెసలు ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఏడు వందలు, పాలిష్ సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు, రాజ్కోట్లో ఆరు వేలు నుండి ఎనిమిది వేల రెండు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని పొన్నూరులో సన్న పెసలు ఏడు వేల తొమ్మిది వందలు, అన్పాలిష్ సరుకు ఏడు వేల ఏడు వందలు, తెలంగాణలోని ఖమ్మంలో ఏడు వేల ఒక వంద, పప్పు సార్టెక్స్ పదివేల రెండు వందలు, నాన్ సార్టెక్స్ తొమ్మిది వేల ఆరు వందలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.